ఏదో కల వచ్చిందిలేగా నిజంగా బతుకుతానంటావా అనుకుంటే ఖచ్చితంగా చస్తావు. చూపించిన వాడు దేవుడు, కలిగింది దర్శనం నిజం, ఖచ్చితంగా నాకు జరిగిద్ది అంటే మందు లేని రోగమైనా తగ్గిపోయిద్ది అంతే. క్యాన్సర్ అయినా సరే వెనక్కి తిరిగిద్ది, తగ్గిద్ది అంతే. ఎందుకంటే నీ విశ్వాసంలో ఆ శక్తి ఉంది, అది నీ బాడీలో కూడా మార్పు తీసుకురాగలిగింది. నమ్మినట్టయితే ఇక నీ పరిస్థితులు కావచ్చు, నీ ఆత్మీయ స్థితి కావచ్చు, నీ సేవా జీవితం కావచ్చు, నీ హెల్త్ సమస్య కావచ్చు, నీ ఫ్యామిలీ లైఫ్ కావచ్చు, నీ ప్రయత్నాలు కావచ్చు, అది నీ దైనందిన జీవితంలో నీకు ప్రాక్టికల్గా కావాల్సిన విషయాలు, వివాహం, ఉద్యోగం, వ్యాపారం ఎక్సెట్రా, వేటి గురించి అయినా సరే నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, మనశ్శాంతిగా ఉండాలి, విశ్వాసంలో బలంగా ఉండాలి, దేవుని కార్యాలు నీలో నెరవేర్చాలి. అందుకే దేవుడు నీకు కొన్ని చూయించి వాటిని నెరవేరుస్తాడు. నమ్మి ఈరోజు నువ్వు ప్రోత్సహించబడ్డావని నేను అనుకుంటున్నా. ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి? దేవుడు నీకు తెలియజేశాడు ఈ విషయాలు అనేది ఎంతమంది గుర్తించారు? చాలా సంతోషం. మరి ఈరోజు ఈ రాత్రి ఇక్కడ ఇంతమంది ఉన్నారు. ఇంత మంచి దేవుడు, ఇంతగా అవమానపరచబడిన జీవితాన్ని ఘనపరిచి లేవనెత్తిన నా దేవుడు ఈరోజు వాక్య దర్శనంలో మీలో కొంతమందిని పిలుస్తున్నాడు. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఈ వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది దేవుని ప్రజలుగా మారగోరిన వారు ఎవరున్నారో సిద్ధపడండి.